ఓట్లప్పుడు సీట్లు ఎక్కేటప్పుడు ఏమేమి చేసిండ్రో వాళ్ళు ఎందుకు చేస్తలేవు అని ఒక సోషల్ మీడియా పెట్టిన రాజకుమార్ అనే వ్యక్తిని సోషల్ మీడియా పెట్టినందుకు ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఇక్కడ పాలకుర్తిలా ఒక ఆ ఎస్టీ బిడ్డడు భార్యాభర్తల లొల్లికి మా భార్య వస్తలేదని పిటిషన్ పెడితే కొంతమంది లీడర్లు ఆ ఎస్ఐ గారికి చెప్పి ఫోన్ చేసి కొట్టేయడం వల్ల నా ఎస్సీ బిడ్డడు నా దగ్గర మిత్రుడు ఆయన సుత పెట్రోల్ పోసి జరగడం జరిగింది. ఇప్పటికీ ఒకటి తొర్రూర్లే సురేష్ అనే ఒక వ్యక్తి సోషల్ మీడియాలో మీరు ఇంకా రైతు బంధు ఇస్తలేరు, ఇక ఆడ ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు, వికలాంగులకు ఆరు వేలు ఎప్పుడు ఇస్తారు, నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారు, వికలాంగులు ముసలు మా పెద్దమ్మలు మా పిల్లలకు అటువంటి ఎన్ని కొన్ని అడిగినందుకు వాళ్ళు ఏమేమి చెప్పి సీట్ ఎక్కిరో. ఇలా రైతులు దసరాకే ఇస్తాను రైతు బంధు, ఇంతవరకు రేపు సంక్రాంతి పండుగ వస్తుంది, రైతులు బాయికాడికి పోయి మందు పోసుకొని సచ్చే పరిస్థితి ఉన్నది. రైతు బంధు అనేది మా కేసీఆర్ దాన్ని ఎక్కడ లేనిది ఆ ఎక్కడెక్కడ లేని స్కీమ్ పెడితే నువ్వు వచ్చింది కొత్తవి పెడతానికా తీసేస్తానికా అర్థమైతలేదు. ఈరోజు రైతులు మాత్రము చాలా గందరగోళంగా ఉన్నారు. మీరు ఏది సోషల్ మీడియా పెట్టినా నేను గొంతు గట్టిగా అడిగితే మొన్న మల్లంపల్లి ఉన్న కార్యదర్శి సుత నా ఇల్లు కొట్టా అంటే కుట్టనని కొంతమంది లీడర్లు చెప్పిన మాటకు నన్ను సుత కొంచెం చుక్కలు చూపెడతారు. ఇయ్యను రేపు కేసు పెట్టాలి అనే ఒక ప్లాన్ చేస్తారు. మీకు సర్పంచ్ ఓట్లల్లా ఆడోళ్ళు మీ వైపు మీ ఎమ్మటి నెత్తిలో పోతే కింది గారే ప్లాన్లో ఉన్నారు. మీరు చేసింది ఏంది? ఇక్కడ పాలకుర్తిలో కానీ మీరు ఏ గ్రామంలో కానీ ఏ గుట్టలు ఏ గుళ్ళు ఏ రోడ్లు ఎక్కడ ఏది మీరు వచ్చిన కాంచి చీపురు గట్ట లేదు, బండ్ల ట్రాక్టర్ల డీజిల్ లేదు. కానీ గ్రామాలల్లో కొంతమంది ట్యాంకర్ తోటి గవర్నమెంట్ ట్యాంకర్ తోటి సుత వాళ్ళ సొంత పనులకు ఉపయోగించుకుంటారు. గ్రామ పంచాయతీల పనిచేసే సుత ఉపయోగించుకొని ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు ప్రభుత్వం ఏది ఉంటే వాళ్ళ వైపు చేస్తారు. కొద్ది త్వరలో మేము ఎప్పటికప్పుడు మీరు ఏమేమి చేస్తారు బిడ్డలారా, మేము డైరీలో రాసుకుంటున్నాం. నేను వికలాంగుని, ఆరు మండల వికలాంగుల్ని అధ్యక్షుని. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్ చెప్తానా, కరెంట్ వాళ్ళ కానీ మొదలు పెడితే సిఐ, ఎస్ఐ, డిఎస్పీ, జిఎస్ఐ చెప్తున్నా, దయచేసి మీరు అధికారం ఉన్నదాన్ని పని చేయకండి. తొందరలో మా అధికారం వస్తుంది, మాకు మీకు చాలా మేము చెప్పేది ఉన్నది. మీరు ఎవరుంటే వాళ్ళకు ఫోన్ చేసి కొంచెం బాగా చేస్తారు. కానీ గ్రామాలల్లో ఏది గట్టిగా అడిగితే అది మీరు సోషల్ మీడియా రాసినందుకు కేసు పెట్టుడు మీ పద్ధతి కాదు. మేడం గారు మీరు వచ్చింది అమెరికాలో ఆడుకుంటానికి వచ్చి పాలకుర్తి ఆడతా అంటే మేము గాజులు పెట్టుకోని లేవు. ఇది పాలకుర్తి మా దయన్న గడ్డ. సరే, మొన్న మాట్లాడిన ఒక వ్యక్తి, ఆయన గురించి నేను చెప్పే స్థాయి కాదు. కడియం గారు ఆయన పొడియం గారు నాకు తెలియదు. ఆయన మొన్న మాట్లాడిండు వరంగల్లో ఒకటి మాట్లాడి మీ అందరు తెలుసు. సరే, ఆయన ఏడు సార్లు గెలిచిండు. ఇవాళ దేవుడు మీరు గెలిచిర్రు ఓట్లప్పుడు ఏ గ్రామానికి వస్తారా, ఏ సౌకాడు వస్తారా, ఏ బతికిన కాడే వస్తారా? ఇవాళ దయాకర్రావు అనే నా దయాకర్రావు నా నాయన లాంటోడు నా వికలాంగులను దృష్టి పెట్టుకొని నూట ఐదు సూటీలు ఇచ్చిర్రు, మూడు వందల ఛార్జింగ్ పనులు ఇచ్చిర్రు. నువ్వు సుతా గెలిచినవు. మా సారు సంత సస్తు నుంచి నా వికలాంగుడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళనోడు ఇలా బండ్ల మీద తిరుగుతాడు. నువ్వు వచ్చి వికలాంగులను సుతా కొంతమంది పార్టీకి రమ్మని తీసుకున్నావు, వాళ్ళ సుతా కొన్ని బండ్లు. ఇవాళ ఆడోళ్ళు మా దయాకర్ రావు గారు కొన్ని ఆలోచనతోటి కరువు పనిలో పోతే ప్లాస్టిక్ల అన్నంలో వాసన వస్తుందని ఒక్కొక్కరికి ఎంత ఖర్చుతోటో అన్నం తినే టిఫిన్ ఇచ్చిండు, బాటిల్ ఇచ్చిండు, బ్యాగ్ ఇచ్చిండు. కానీ మీరు వచ్చినాక కరువు పని పోయిన సుతా, కరువు పని చేసుకున్న సుతా పైసలు రాని పరిస్థితి ఉన్నది. మీరు వచ్చింది ట్రాక్టర్లో డీజిల్ లేదు, గ్రామ పంచాయతీలో సాఫ్ చేసుడు లేదు. కానీ ఆఫీసర్లను దగ్గర పెట్టుకొని ప్రతిపక్షం గట్టిగా ఒత్తితే వాడిని ఉరిపెట్టే చంపే ప్లాన్ ఉన్నది. ఇది మీరు తొందరగా మాడుకోకపోతే మేడం గారు, యశస్వి రెడ్డి గారు, మీరు యశస్వి రెడ్డా మీరు అశేష్ రెడ్డా నాకు తెలియదు. అత్త కోడళ్ళది రాజకీయం ఇది మంచి పద్ధతి కాదు, మీరు మానుకోవాలి. మిమ్మల్ని చూసి ఊళ్ళో కాంగ్రెస్ లీడర్లు ఓరు చేస్తారు, గుండె రాజకీయాలు నడుస్తున్నాయి, వెనకడ పీపుల్స్ నక్సలైట్ ఉన్న గత నడుస్తుంది, మీరు మానుకోవాలన్న ఉద్దేశం మోదిస్తుంటారు.